రెవెన్యూ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహిస్తున్నారు. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా, C C L A జయలక్ష్మి ఈ సమీక్షలో పాల్గొన్నారు. గత ప్రభుత్వ హయాంలో భూ అక్రమాలపై సీఎం సమీక్ష చేస్తున్నారు. లక్షా నలభై ఐదు వేల ఎకరాల భూ అక్రమాలు జరిగాయని ఇప్పటికే విడుదల చేసిన శ్వేతపత్రంలో ప్రభుత్వం ప్రకటించింది. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాలను అక్రమార్కులు తగులబెట్టిన తర్వాత వందలాది మంది బాధితులు బయటకొస్తున్నారు. ఈ తరహాలోనే చాలా చోట్ల అక్రమాలు జరిగాయని ప్రభుత్వానికి ప్రాథమికంగా సమాచారం అందింది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి చేసినట్లే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు భూములు ఆక్రమించారని ప్రభుత్వానికి ఫిర్యాదులొచ్చాయి. వీటిపై విచారణ చేయించాలని విజ్ఞప్తులు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర వ్యాప్త భూ అక్రమాల విచారణపై సీఎం సమీక్షలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రెవెన్యూ శాఖ సమీక్షపై వివరాలను మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you. ప్రస్తుతం అయితే ముఖ్యమంత్రి సచివాలయంలో ఈ అంశానికి సంబంధించి సమీక్ష నిర్వహిస్తున్నారు, ఉన్నత స్థాయి సమీక్ష. దీనికి సంబంధించి ఇప్పటికే మంత్రి అనగాని అనగాని సత్యప్రసాద్తో పాటు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సిసోడియా, అలాగే C C L A జయలక్ష్మి తదితరులంతా కూడా ఉన్నతాధికారులంతా కూడా హాజరయ్యారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా లక్ష నలభై ఐదు వేల ఎకరాల మేర భూములు అన్యాక్రాంతమని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక శ్వేతపత్రంలో వెల్లడించింది ఇప్పటికే. అలాగే మదనపల్లి తరహాలోనే వివిధ చోట్ల వివిధ ప్రాంతాల్లో ఘటనలు చోటు చేసుకున్నాయని చెప్పి కూడా రాష్ట్రానికి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు కూడా అయింది. దీనికి సంబంధించి విచారణ చేపట్టాలని చెప్పి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వివిధ ప్రజల నుంచి కూడా క్షేత్రస్థాయి నుంచి కూడా పెద్ద ఎత్తున విజ్ఞప్తులు కూడా అందాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక విచారణను కూడా ఆదేశించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఈ మదనపల్లి ఘటనకు సంబంధించి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి దగ్ధం కేసుకు సంబంధించి సిఐడి విచారణకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఆ శాఖ రెవెన్యూ అండ్ స్టాంపులు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా కూడా అక్కడ ఘటనా స్థలికి వెళ్ళి, అలాగే డీజీపీ సిఐడి చీఫ్లు కూడా ఘటనా స్థలికి వెళ్ళి వివిధ అంశాలను కూడా పరిశీలించారు. అలాగే రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వెళ్ళిన తర్వాత అక్కడ వంద వందలు వేల సంఖ్యలోనే అక్కడ పెద్ద ఎత్తున ఫిర్యాదులు కూడా అందాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పెద్ద ఎత్తున అక్రమాలు జరి చోటు చేసుకున్నాయని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందే. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఉంది. మొత్తం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల పైచిలుకు భూ అక్రమాలు జరిగి ఉంటాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసింది. అయితే ఇవి తమకు లెక్కకు వచ్చినటువంటి సమాచారం మాత్రమే అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇంకా లోతైన విచారణ జరగాల్సింది కూడా అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి లోతైన విచారణ చేస్తే తదుపరి అంశాలు కూడా బయట వెలుగు చూసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ ముఖ్యమంత్రి ఈ అంశానికి సంబంధించి రాష్ట్రంలో భూ అక్రమాలు, భూదందాలకు సంబంధించినటువంటి గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలపైనే ఇవాళ సమీక్ష నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం దీనికి సంబంధించి అధికారులు కూడా సమాచారం కొంత ప్రాథమిక సమాచారంతో వెళ్ళినట్టు తెలుస్తుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో జరిగినటువంటి విశాఖ కావచ్చు, అలాగే ప్రత్యేకించి చిత్తూరు జిల్లాలో కావచ్చు, ఇలా వివిధ ప్రాంతాల్లో ఈ భూ అక్రమాలు కూడా చోటు చేసుకున్నాయి. అలాగే అనర్హులకి భూ కేటాయింపులు చేశారన్న దానిపై కూడా చాలా ఎత్తున పెద్ద ఎత్తున ఫిర్యాదులు ఉన్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వద్ద కూడా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి సమాచారం కూడా ఉంది. ప్రత్యేకించి చిత్తూరు చిత్తూరు జిల్లాలో మంత్రి మాజీ మంత్రి పెద్దిరెడ్డి దాదాపుగా తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల మేర ఎకరాల మేర భూమిని అన్యాక్రాంతం చేశారని చెప్పి కూడా ఫిర్యాదులైంది. దీనికి సంబంధించి మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో విచారణ చేసేందుకు వెళ్ళిన దానికి ఆదేశించిన సమయంలోనే ఈ ఆ కార్యాలయం దగ్ధమవడం, దీనికి సంబంధించినటువంటి కొంత ప్రాథమికంగా విచారణ కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే మొత్తంగా ఈ భూముల అక్రమాలు, భూ దందాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ఇక్కడ సమీక్ష నిర్వహించేందుకు ముఖ్యమంత్రి ప్రస్తుతం ఈ అధికారులను పిలిచారు. మొత్తం మీద ఇవాళ ఈ భూ అక్రమాలకు సంబంధించినటువంటి విచారణకు అయితే ఆదేశించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ శేషుతో కలిసి Dhananjay, E T V news, Amaravati water studio.